ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీద వైసీపీ చేస్తున్న విమర్శలు, పొత్తులు లేకపోతే బతికి బట్ట కట్టలేదు, పొత్తు లేకుండా గెలవలేదు తెలుగుదేశం పార్టీ అని వైసీపీ విమర్శలు చేస్తున్న నేపథ్యంలో తాజాగా Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు మరింత అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి భారీ డ్యామేజ్ తెచ్చిపెట్టేలా ఉన్నాయనేది. అందుకే ఇమీడియట్గా రంగంలోకి దిగేశారు అచ్చెన్నాయుడు. అంటే Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, తానే మొత్తం మీద అష్ట కష్టాలు పడి చీవాట్లు తిని ఏదో రకంగా ఒప్పించాను అంటే, అసలు ఇష్టం లేకపోయినా భారతీయ జనతా పార్టీకి టీడీపీతో కలవడం తాను ఒప్పించాను అన్నట్టుగా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇమీడియట్గా ఈయన అచ్చెన్నాయుడు గారు రంగంలో దిగేశారు ఆ డ్యామేజ్ కంట్రోల్ కోసం. ఎందుకంటే బీజేపీ ససేమెరా అంటుంటే Pawan తాను స్వయంగా పూనుకొని ఆ బాధ్యతను భుజాన్ని వేసుకొని ఒప్పించాను అన్నట్టుగా. సో ఇటువంటి నేపథ్యం, ఎందుకంటే దాదాపు 40% పైగా ఓట్ షేర్ ఉన్న పార్టీ అనేక సార్లు అధికారంలోకి వచ్చింది, చాలాసార్లు Chandrababu నాయుడు గారు సీఎం అయ్యారు. ఇటువంటి నేపథ్యంలో బీజేపీ ఎందుకు వద్దంటది, ఎందుకు అంత వెంపర్లాడాల్సిన పరిస్థితి ఉంది అనేది. అందుకే అచ్చెన్నాయుడు గారు ఒక కీలక ప్రకటన చేశారు. ఎన్డీఏలోకి చేరమని బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి టీడీపీకి ఆహ్వానం వచ్చింది. అంటే బీజేపీ పెద్దలే టీడీపీతో మైత్రి కోసం చూస్తున్నారు అన్న విధంగా రాజమార్గంలోనే బీజేపీ టీడీపీకి స్నేహస్తం అందించింది అనేది ఆయన చెప్పదలుచుకున్నారు. అదే చెప్పారు, అంతే తప్ప ఇక్కడెక్కడ Pawan కళ్యాణ్ గారి మాటను తప్పుపట్టలేదు. కానీ అంటే వీళ్ళు ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసే పని అయితే అచ్చెన్నాయుడు గారికి అప్ చెప్పారని చెప్పాలి తెలుగుదేశం పార్టీ. కాకపోతే ఇది ఎంతవరకు ప్రజల్లోకి వెళ్తుంది అలాగనుకుంటే ఇక ఒక పక్కన వీళ్ళేమో మేమే ఎన్డీఏలోకి వెళ్ళాం, ఎన్డీఏ మమ్మల్ని పిలిచింది అంటే ఇంకా అక్కడ Pawan కళ్యాణ్ గారు ఏం చేయలేదనే లెక్క. లేదా Pawan కళ్యాణ్ గారు చెప్పబట్టి ఎన్డీఏ నుంచి ఆహ్వానం అందింది అని రేపు పొద్దున ఏమైనా కవర్ చేసుకోవాలేమో. ఏది ఏమైనా రాజకీయాలు రాజకీయ నాయకులే చేస్తారు, రాజకీయ నాయకులే చేయగలగాలి.